కూకట్ పల్లి : జెఎన్టీయూహెచ్ లో జర్మనీ రోట్లింజన్ యూనివర్సిటీతో కుదుర్చుకున్న ఒప్పందంపై అనుమానాలు వెల్లదీయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాల నాయకులు అంబేద్కర్ విగ్రహం ఎదుట గంతలు కట్టుకుని నిరసన తెలిపారు. నాలెడ్జ్ ఫౌండేషన్ ద్వారా కాకుండా ప్రత్యక్షంగా యూనివర్సిటీతో ఎందుకు ఒప్పందం చేయలేదని ప్రశ్నించారు. డబ్బుల లావాదేవీలపై విచారణ కమిటీ వేయాలని, ఎంఓయూ పత్రాలు బహిరంగ పరచాలని కోరారు. కోర్సుల్లో లోటుపాట్లు ఉంటే విద్యార్థుల భవిష్యత్తుకు ఎవరు బాధ్యత వహించాలన్నారు.
వద్ద ఈరోజు జేఎన్టీయూ విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా మేము కళ్ళకు గంతలు కట్టుకొని నిరసన తెలుపుతా ఉన్నాము. ఎందుకు అంటే ఈరోజు జేఎన్టీయూ ఉన్నతాధికారులు కావచ్చు, లేకపోతే జర్మనీ సంబంధించినటువంటి ఒక ఫౌండేషన్ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, సభ్య సమాజం అంతా కూడా కళ్ళ గంతలు కట్టుకుంది. మేము చేస్తున్న అక్రమాలను ఎవరు చూడట్లేరు అన్న విధంగా ఈరోజు జేఎన్టీయూలో ఒక నాలెడ్జ్ ఫౌండేషన్ అనేటువంటి ఒక ఫౌండేషన్ తో ఎంఓయూ చేసుకుని జర్మనీలో టాప్ థర్డ్ పొజిషన్ లో ఉన్నటువంటి రోట్లింజన్ యూనివర్సిటీతో ఎంఓయూ చేసుకున్నామని చెప్పేసి ఒక వంగపండు నాగరాజు అనేటువంటి ఒక బ్రోకర్ ద్వారా ఈరోజు విద్యా వ్యాపారానికి జేఎన్టీయూ ఉన్నతాధికారులు తెరలేపిల్లు. మరి జేఎన్టీయూ విద్యార్థి సంఘాలుగా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. జేఎన్టీయూ మరియు జర్మనీ రోట్లింజన్ యూనివర్సిటీ ఎంఓయూ పైన అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత జేఎన్టీయూ ఉన్నతాధికారుల మీద ఉంది.
జేఎన్టీయూ హైదరాబాద్ లో జర్మనీ యూనివర్సిటీ నుండి ఏదైతే ఎంఓయూ చేసుకున్నారో అసలు ఆ వంగపండు రాజ్ కుమార్ అనేట ఆయన ఎవరు? జేఎన్టీయూ విఐపి గెస్ట్ హౌస్ ఆయనకి ఎందుకు ఇచ్చింది? ఎందుకు మరి 20 లక్షల రూపాయలు అనేది అక్కడ నుండి ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రొఫెసర్ గణపతి అనే పేరు మీద మనకు అన్ని విశ్వవిద్యాలయంలో ఉన్న అందరి అధికారులకు, ప్రెస్ అండ్ మీడియాకు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు ఈ మేలే ఎందుకు వస్తున్నది? ఆ మేలు వచ్చినా గానీ యూనివర్సిటీ ఎందుకు స్పందిస్తలేదు? కేవలం ఒకే ఒక మాటతో స్పందిస్తున్నది ఏంటని అంటే ఇదంతా అబద్ధం. అబద్ధం అనే దానికి ఆయన రుజువులు చూపిస్తుంటే మీరు అబద్ధం అని ఎట్లా అంటున్నారు? ఇవన్నీ కూడా నిగ్గుదేర్చాలి.